నమస్కారం. సిరిసిల్ల పట్టణానికి చెందిన బాలు కాయతి అనే ఒక దళిత జర్నలిస్ట్ మీద ఈ మధ్యకాలంలో ఈ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రయోగించినటువంటి చట్టం ఏదైతే ఉందో అది చాలా భయంకరమైన చట్టం. ఇక్కడ బాలు కాయతి అనే జర్నలిస్టు తనకున్న సామాజిక బాధ్యతను నిర్వర్తిస్తూ తన దృష్టికి వచ్చిన అంశాల మీద వార్త రాయడం వల్ల ఆ వార్తని తప్పుబట్టి ఆయన చేస్తున్న చైతన్యాన్ని వ్యతిరేకించి ప్రభుత్వం ఆయనను అణిచివేసే క్రమంలో ఆయన మీద చాలా పెద్ద కుట్ర జరిపింది. ఆ కుట్రను కోర్టు తిప్పికొట్టినప్పటికీ ఈ తెలంగాణ గడ్డ మీద ఆ చట్టం ఇంకా ఏ విలేకరి మీద కానీ, ఏ పాటగాని మీద కానీ, ఏ మాటగాని మీద కానీ, ఈ సమాజానికి పనికొచ్చే ఏ కంఠం మీద కూడా పనిచేయొద్దు అంటే బాలు కాయతికి మద్దతుగా ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి కవులం, గాయకులం, విలేకరులం, మేధావులం అంతా కలిసి హైదరాబాద్ నుంచి 5వ తేదీ ఉదయం ఇక్కడ 7 గంటలకు బస్సు యాత్రగా విత్ మీడియాతోని బాలు కాయతి గారి కుటుంబాన్ని అందరం కలుసుకోవడానికి వెళ్తున్నాం. ఈ కార్యక్రమానికి సిరిసిల్ల రాజన్న జిల్లాలో ఉన్నటువంటి బాలు కాయతి గారి అభిమానులు, మిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరూ 5వ తేదీన సిరిసిల్లకు తరలి రావాల్సిందిగా, మా బస్సు యాత్రను విజయవంతం చేయాల్సిందిగా పిలుపునిస్తున్నాం. ధన్యవాదాలు.